హాయ్ అండి, నమస్తే. బంగాళదుంప చికెన్ కర్రీ చేస్తున్నాను. ఒక పెద్ద సైజు బంగాళదుంప తీసుకున్నానండి. 2 కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను. 7-8 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీడియం సైజు టమాటాలు 2 తీసుకున్నాను. ఇది కిలో చికెన్ అండి. 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. అలాగే ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నానండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ పోసుకున్నానండి. ఇది కాగింది. ఇందులోనే 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకుంటున్నానండి. లవంగాయలు, దాల్చిన చెక్క అన్నీ వేగినాయి కదండి. ఇందులో బంగాళదుంప ముక్కలు వేసేసుకుందాం. బంగాళదుంప ముక్కలన్నీ వేసుకున్నానండి. ఒకసారి కలుపుకుందాం. అలాగే ఇందులో కరివేపాకు వేసుకుందాం. కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. ఇవి కొంతసేపు ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. బంగాళదుంపలు వేగుతున్నాయి కదండి, ఇందులోనే టమాటాలు కూడా వేసేస్తాం. ఒకసారి కలుపుకుందాం. బంగాళదుంపలు టమాటాలు వేగుతున్నాయి కదండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసేస్తాం. ఒకసారి కలుపుకుందాం. ఇది మొత్తం పచ్చివాసన పోయేదాకా వేగనిద్దామండి. ఇవి వేగుతున్నాయి కదండి, ఇందులోనే చికెన్ కూడా వేసేసుకుందాం. మొత్తం వేసినాక చూపిస్తాను. వేసేసానండి. ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకుందాం అండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒకసారి ఇదంతా కలిపేసుకొని చూపిస్తానండి మీకు. కలిపేసుకున్నాం కదండి, మూత పెట్టుకున్నాం. ఇందులో నుండి వాటర్ బయటకు వచ్చిందంతా చూద్దాం. చికెన్లో నుండి వాటర్ మొత్తం వచ్చినాయి కదండి. ఇందులో 3 స్పూన్లు కారం వేసుకున్నాం. మొత్తం కలుపుకొని చూపిస్తానండి మీకు. కలుపుకున్నాం కదండి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. వాటర్ పోసేసుకున్నాం కదండి. ఇది దగ్గర పడిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. ఇది దగ్గర పడుతుంది కదండి, చూద్దాం ఒకసారి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసేసుకున్నాం. ఒకసారి కలిపేసుకున్నాము. ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. మూత పెట్టేసుకున్నాం. ఉడికిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. అయిపోయిందా ఒకసారి తీసుకుని చూద్దామండి. చూడండి, అయిపోయింది. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఒకసారి కలుపుకుందామండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నామండి. ఎంతో సింపుల్గా ఉంటుందండి బంగాళదుంప చికెన్ కర్రీ. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. ఈ వీడియో మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేస్తే మీరు మాకు కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది. Thank you అండి.